నిన్నటి కథలో పాండవులు ఎలా పుట్టారో తెలుసుకున్నాం కదా. ధృతరాష్ట్రుడికి 100 కొడుకులు కౌరవులు. పాండురాజుకు 5 కొడుకులు పాండవులు. అందరూ కలిసి హస్తినాపురంలో పెరిగారు. కాని కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడికి పాండవులంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. పాండవులు బలవంతులుగా, తెలివైనవారుగా ఉండటం చూసి అతడు అసూయపడేవాడు. భీముడు చాలా బలవంతుడు, దుర్యోధనుడిని ఆటల్లో ఓడించేవాడు. అర్జునుడు గొప్ప వెలుగాడు. చిన్నప్పటినుంచే దుర్యోధనుడు తన తమ్ముళ్లతో కలిసి పాండవులను ఇబ్బంది పెట్టేవాడు. వారిని ఆటల్లో మోసం చేయడం, వారిని కొట్టడం, వారికి విషం పెట్టడానికి ప్రయత్నించడం వంటి పనులు చేసేవాడు. పాండవులు మాత్రం చాలా మంచివారు. వారు ధర్మంగా ఉండేవారు, ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. కుంతి వారిని ఎప్పుడూ మంచిగా ఉండమని చెప్పేది. ద్రోణాచార్యుడు అనే గొప్ప గురువు వీరందరికీ విలువిద్య, గదాయుద్ధం వంటి యుద్ధ విద్యలు నేర్పించాడు. అర్జునుడు విలువిద్యలో అందరికంటే గొప్పవాడుగా పేరు తెచ్చుకున్నాడు. భీముడు గదాయుద్ధంలో సాటిలేని వీరుడు. కాని దుర్యోధనుడి అసూయ మాత్రం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. పాండవుల మీద ద్వేషం అతని మనసులో బాగా నాటుకుపోయింది. ఈ ద్వేషమే మహాభారత యుద్ధానికి కారణమైంది.